రోజులు మారడంతో పాటు మనుషుల ప్రవర్తనలో కూడా మార్పులొస్తున్నాయి. ముఖ్యంగా టీనేజ్లో ఉన్న వాళ్ళు మాత్రం చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు తెగ స్మార్ట్ ఫోన్స్ వాడుతూ అందులో చూడరానివి చూస్తూ చేయరాని తప్పులు చేస్తూ నేరుగా జైల్లో కూర్చుంటున్నారు. అయితే ఇప్పుడు చెప్పబోయే సంఘటన కూడా అలాంటిదే. ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి ఏకంగా టీచర్ని లొంగదీసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి అబ్బాయి అలా మారడానికి కారణం ఎవరు? టీచర్తో తప్పుగా ప్రవర్తించడానికి కారణమేంటి? అసలు ఆ టీచర్ని ఎలా లొంగదీసుకున్నాడు? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మీ ఇంట్లో టీనేజ్ పిల్లలుంటే వాళ్ళు స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నట్లయితే వారిని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉండండి. వాళ్ళనే కాదు, వాళ్ళతో తిరిగే ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అనేది కూడా బాగా గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఫ్రెండ్స్ వల్ల కూడా మీ పిల్లలు పాడయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే అందరి గురించి నేను చెప్పట్లేదు, కొంతమంది అలా ఉంటారు. అయితే అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్లో ఓ గ్రామంలో శైలేంద్ర కుమార్, ఝాన్సీ అనే దంపతులు కూలీ పనులు చేస్తూ తమ ఇద్దరి ఆడపిల్లల్ని బాగా కష్టపడి చదివించారు. ఇక అందులో తమ పెద్ద కూతురు మీనా బీఈడీ కంప్లీట్ చేయగా ఆమెకి తమ వేరే ఊరిలో ఓ స్కూల్లో టీచర్ జాబ్ వచ్చింది. దీంతో మీనాకి తన ఇంటి నుండి స్కూలుకెళ్లడం కాస్త ఆలస్యం కావడంతో స్కూల్కి దగ్గరలో ఒక రూమ్ రెంట్కి తీసుకుని అందులో ఉంటూ అక్కడి నుండి స్కూల్కి వెళ్తూ ఉండేది. అయితే స్కూల్ నుండి ఇంటికి రాగానే కాస్త సమయం ఉండడంతో పిల్లలకి ట్యూషన్ చెప్పాలని అనుకుంది మీనా. అలా అక్కడ ఉండే కొందరి పిల్లలకి ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేసింది. అలా ఆమె దగ్గరకి పదో తరగతి చదివే పిల్లలు కూడా వచ్చారు. అయితే రోహిత్ అనే పదో తరగతి అబ్బాయి కూడా ఉండగా అతడు చదువులో కాస్త వీక్గా ఉండేవాడు. కారణం అతని తల్లిదండ్రులు అతనికి ఆ సమయంలోనే స్మార్ట్ ఫోన్ ఇప్పించడం, అతని తల్లిదండ్రులు బ్యాంకులో పనిచేస్తూ అతడు కావాల్సినవి అన్నీ కొనిస్తూ ఉండేవారు. పైగా ఒక్కడే కొడుకు కావడంతో చాలా గారాబం చేశారు. దీంతో రోహిత్కి కూడా తల్లిదండ్రులు భయం లేకపోవడంతో చదువుల్ని నిర్లక్ష్యం చేస్తూ పదే పదే తన స్మార్ట్ ఫోన్ను వాడుతూ ఉండేవాడు. ఇక ఆ ఫోన్లో అశ్లీల వీడియోల్ని కూడా చూస్తూ ఉండేవాడు. అలా చదువుల పట్ల బాగా నిర్లక్ష్యం చేస్తూ ఉండడంతో తన తల్లిదండ్రులకి మీనా అనే టీచర్ ట్యూషన్ చెప్తుందని తెలియడంతో మీనా దగ్గరికి రోహిత్ని ట్యూషన్కి పంపిస్తారు. అయితే రోహిత్ బాగా వీడియోస్ చూసి వాటికి అలవాటు పడడంతో అతడు మీనాని చూడగానే ఆమెతో అలా గడపాలి అని అనుకుంటాడు. అసలు టెన్త్ క్లాస్ అబ్బాయికి ఫోన్ కొనివ్వడమే పెద్ద తప్పు. కానీ ఆ తల్లిదండ్రులకేం తెలుసు అతడు ఆ ఫోన్ ద్వారా ఎంత పాడవుతున్నాడని. ఇక రోహిత్ టీచర్ అని చూడకుండా ఆమెని తప్పుడు ఉద్దేశంతో చూడటం అయితే స్టార్ట్ చేస్తాడు.
అంతేకాకుండా అందరూ ట్యూషన్ నుండి వెళ్ళిపోయాక కూడా కొన్ని డౌట్స్ అడుగుతూ ఆమెకి దగ్గర అవ్వాలని తెగ ట్రై చేస్తూ ఉండేవాడు. కానీ మీనాకి మాత్రం అతడు ఆ ఉద్దేశంతో చూస్తున్నాడని అస్సలు తెలీదు. తను ఒక స్టూడెంట్ అనే భావనతోనే ఉండేది మీనా. మరోవైపు మీనా తల్లిదండ్రులు మీనాకు పెళ్లి చేయాలని ఓ సంబంధం చూసి ఓకే చేస్తారు. అలా మురళి అనే అబ్బాయితో పెళ్లి ఫిక్స్ చేస్తారు. అయితే ఒకసారి ట్యూషన్ దగ్గరికి మురళి వచ్చి మీనాతో సరదాగా మాట్లాడుతూ ఉండడంతో అది చూసి రోహిత్ అస్సలు తట్టుకోలేకపోతాడు. దీంతో తాను ప్రేమిస్తున్న విషయం చెప్పాలని మరుసటి రోజు ఒక చాక్లెట్తో పాటు తన మనసులో ఉన్న మాటలు గ్రీటింగ్ కార్డులో రాసిచ్చాడు. అయితే మీనా మాత్రం తను అతడికి ట్యూషన్ చెప్తున్నందుకు అతడికి మార్కులు బాగా రావడం వల్లే అలా ఇచ్చాడు అని అనుకుంటది. ఇక మురళి మీనా మంచి అండర్స్టాండింగ్తో ఉండడంతో పెద్దలు వారికి మంచి సమయం చూసి పెళ్లి ముహూర్తం పెట్టే పనిలో ఉన్నారు. అయితే రోహిత్ ఈసారి నేరుగా వెళ్ళి తన ప్రేమ విషయం మీనాకి చెప్పడంతో మీనా అతడికి వార్నింగ్ ఇచ్చింది. దీంతో రోహిత్కి కోపం రావడంతో మీనాను ఎలాగైనా లొంగదీసుకోవాలని అనుకుంటాడు. దీంతో తాను మీనాను నమ్మించడానికి ఆమెకి సారీ చెప్పడంతో ఇక మీనా కూడా సర్లే అని వదిలేసింది. అయితే మీనా స్కూల్ నుండి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఉండేది. దీంతో ఇదే అవకాశంగా తీసుకొని ఒకరోజు రోహిత్ ట్యూషన్ సమయం కంటే ముందుగానే మీనా ఇంటికెళ్ళాడు. ఇక మీనా ఇంత తొందరగా వచ్చావని అడగడంతో తాము నైట్ పార్టీకి వెళ్ళేది ఉందని అందుకే తొందరగా వచ్చానని అంటాడు. దీంతో మీనా సర్లే అని రోహిత్ను బుక్స్ తీసి చదువుకోమని చెప్పి తాను స్నానంకి వెళ్ళాలని అనుకుంటది. అయితే అప్పుడే రోహిత్ తను వాష్రూమ్కి వెళ్తాను అని పర్మిషన్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి తనతో తెచ్చిన ఒక మైక్రో కెమెరాను ఫిక్స్ చేసి బయటికి వచ్చి చదువుకుంటున్నట్టు నటిస్తాడు. ఆ తర్వాత మీనా ఫ్రెషప్ కోసం స్నానం చేసి వచ్చి పిల్లలకి ట్యూషన్ చెప్తుంది. ఆ తర్వాత కాసేపు రోహిత్ చదువుతున్నట్లు నటించి మళ్ళీ వాష్రూమ్కి అని వెళ్ళి వెంటనే ఆ కెమెరాను ఎంట తెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఆ కెమెరాలో రికార్డ్ అయిన క్లిప్స్ తన ఫోన్లోకి సెండ్ చేసుకుంటాడు. ఇక మరుసటి రోజు నుండే సండే అవడంతో ట్యూషన్ లేకున్నా కూడా మీనా ఇంటికెళ్ళి ఆమెను మళ్ళీ ప్రేమిస్తున్నానని అంటాడు. దీంతో మీనా రోహిత్ తన బుద్ధి మార్చుకోవడం లేదని గట్టిగా వార్నింగ్ ఇచ్చి మీ పేరెంట్స్కి చెప్తానని బెదిరిస్తుంది. దీంతో రోహిత్ వెంటనే తన ఫోన్ తీసి అందులో ఉన్న తన వీడియో చూపించడంతో మీనా షాక్ అవుతుంది. అసలు కాసేపు వరకు ఆమెకి ఏం అర్థం కాదు. ఆ తర్వాత రోహిత్ నువ్వు నాతో గడిపితే నేను ఈ వీడియో డిలీట్ చేస్తాను, లేదంటే సోషల్ మీడియాలో పెట్టేస్తానని బెదిరిస్తాడు. ఒకవేళ నువ్వు పోలీసులకి చెప్పినా కూడా నేను నిన్ను ఫాలో అయ్యి నీ వీడియోను అందరికీ షేర్ చేస్తానని బెదిరిస్తాడు. దీంతో మీనాకి ఆ సమయంలో ఏం అర్థం కాని పరిస్థితి. మరోవైపు కొన్ని రోజుల్లో పెళ్లి. ఇక రోహిత్ని ఆ వీడియో డిలీట్ చేయమని కొన్ని రోజుల్లో తన పెళ్ళుందని చెప్పినా కూడా అతడు అస్సలు వినడు. ఈ వీడియో డిలీట్ చేయాలంటే నువ్వు నాతో ఆ పని చేస్తేనే డిలీట్ చేస్తానని అంటాడు. అలా అతడు రెండు రోజులుగా ఆ వీడియోతో మీనాను బెదిరిస్తాడు. ఇక మీనా ఏం చేయలేక నువ్వు చెప్పినట్లు నేను చేస్తే వీడియో డిలీట్ చేస్తావా అని అనడంతో రోహిత్ సరే అని అంటాడు. అలా ఒకరోజు ఆమె భయంతోనే రోహిత్కి దగ్గరవుతుంది. ఇక రోహిత్ తన కోరిక తీరిన తర్వాత వీడియోని ఆమె ముందే డిలీట్ చేసి అక్కడి నుండి వెళ్తాడు. కానీ తప్పు జరిగిపోయిందని మరోవైపు మీనా చాలా ఏడుస్తూ ఉంటది. అలా ఒక రెండు రోజుల తర్వాత రోహిత్ మళ్ళీ మీనాతో అలా గడపడానికి తన దగ్గర ఉన్న మరో కాపీని మీనా ఫోన్కి సెండ్ చేస్తాడు. ఇక ఆమెకి ఫోన్ చేసి నా దగ్గర మరో కాపీ ఉండిపోయింది, ఇది డిలీట్ చేయాలంటే చివరిసారిగా మళ్ళీ నా కోరిక తీర్చని అంటాడు. దీంతో మీనాకి చాలా కోపం వస్తుంది. కానీ అతడు మళ్ళీ వీడియోని ఎక్కడ సెండ్ చేస్తాడో అని భయపడి అతడితో మళ్ళీ ఆ తప్పు చేస్తుంది. అలా ఆ వీడియోని అడ్డుపెట్టుకుని అతను మీనాను చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అలా రెండు నెలలు గడిచిన తర్వాత ఓసారి రోహిత్కి తన ఫ్రెండ్తో ఉన్నప్పుడు అనుకోకుండా తన ముగ్గురు ఫ్రెండ్స్ రోహిత్ ఫోన్లో మీనా వీడియో చూస్తారు. వెంటనే వాళ్ళు ఈ వీడియో గురించి అడగడంతో రోహిత్ అసలు విషయం మొత్తం చెప్తాడు. దీంతో ఆ ముగ్గురు ఫ్రెండ్స్కి మీనాతో ఆ తప్పు చేయాలని అనుకోగా రోహిత్ తన ఫ్రెండ్స్ని మీనా ఇంటికి తీసుకుని వెళ్ళి తన ఫ్రెండ్స్తో కూడా అలా చేయాలని వీడియో చూపిస్తూ బెదిరించడంతో వెంటనే మీనా కోపంని కంట్రోల్ చేసుకోలేక వాళ్లపై అరిచి ఇంట్లో నుండి బయటికి పంపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ ముందు మీనా తనని అలా తిట్టడంతో రోహిత్ తట్టుకోలేక కోపంతో ఆ వీడియోని తన ఫ్రెండ్స్కి షేర్ చేసి ఆ వీడియోని వైరల్ చేయించాడు. అలా ఆ వీడియో మొత్తం వైరల్ అవ్వడంతో మీనా కాబోయే భర్త కూడా ఆ వీడియో చూసి మీనా తల్లిదండ్రులకి విషయం చెప్పి పెళ్లిని క్యాన్సిల్ చేస్తాడు. ఇక మీనా అదంతా తట్టుకోలేక రోహిత్కి ఫోన్ చేసి వీడియో డిలీట్ చేయమని చెప్పినా కూడా అతడు ఫోన్ లిఫ్ట్ చేయడు. పైగా ఆ వీడియో అప్పటికే బాగా వైరల్ అయింది. దీంతో మీనా తన లైఫ్ మొత్తం పోయిందని సూసైడ్ చేసుకోవాలని అనుకుంటుంది. ఇక అప్పటికి ఈ వీడియో గురించి తన తల్లిదండ్రులకు తెలియడంతో వాళ్ళు మీనా పరిస్థితి ఎలా ఉందో అని మీనా ఉండే చోటుకొస్తారు. అయితే మీనా అప్పటికి ఆత్మహత్యకు పాల్పడగా ఆఖరి క్షణంలో వచ్చిన దేవుళ్ళలాగా వచ్చిన తన తల్లిదండ్రులు మీనాను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా మీనాను డాక్టర్స్ రక్షించారు. ఇక తన తల్లిదండ్రులు ఈ విషయాన్ని డీసీపీకి చెప్పడంతో అతడు మీనా దగ్గరకు వచ్చి ఏం జరిగిందని అడగడంతో మీనా జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇక వెంటనే డీసీపీ రోహిత్తో పాటు అతని ఫ్రెండ్స్ని కూడా వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పడేస్తాడు. ఆ తర్వాత డీసీపీ తనకి తెలిసిన ఒక ఎక్స్పర్ట్ ద్వారా మీనాకి సంబంధించిన వీడియోని డిలీట్ చేయించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఇలాంటివి రియల్ లైఫ్లో కూడా జరుగుతున్నాయా అనిపిస్తుంది కదా. జరుగుతున్నాయి, ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి. కాబట్టి మీ ఫ్యామిలీ అండ్ పిల్లల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మరి వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.